నా పేరు శివాజీ అండి, కాకినాడ అండి. బాగానే ఉన్నాయండి, చక్కగా అన్ని తెలిసిపరుస్తున్నారు. ఎవరైనా మర్చిపోయినవి కూడా తెలియపరుస్తున్నారు, చూస్తున్నారు, సంతోషంగా ఆనందపడుతున్నారు. ఇక్కడ బాగానే ఉంది, బాగానే ఉంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
జగన్ గారి పరిపాలన మా కాకినాడ పర్లేదండి, బాగానే ఉందండి, బాగానే ఉందండి జగన్ గారి పరిపాలన.
ఇక్కడ అభివృద్ధి లేదు అది ఇది అని చాలా మంది మాట్లాడుతున్నారు కదా, అభివృద్ధి గురించి ఏం చెప్పగలరు?
కొంతమందికి అందిని, కొంతమంది అందలేదనేసి ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తారండి. మాకు మట్టుకు బాగానే ఉందండి.
అభివృద్ధి ఎలా ఉంది మీకు? అభివృద్ధి
అభివృద్ధి బాగానే ఉందండి, అభివృద్ధి బాగానే ఉందండి జగన్ గారు.
ఇప్పుడు జగన్ గారు why not 175 అంటున్నారు కదా, దాని గురించి మీరు ఏమని చెప్పగలరు?
ఏంటంటారా అర్థం వాళ్ళు సరిగా
జగన్ గారు why not 175 అన్నారు కదా, దాని గురించి మేమంటారు?
రావచ్చండి మ్యాక్సిమం. ఆయన పాపం జనాల్లో అందరిదే ఆకలి పెట్టుకున్నారు, అందరూ బాగా ఆయనకంటే సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు జగన్ గారు రావాలనేసి అని కోరుకుంటున్నారు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఎన్ని సీట్లు వస్తాయంటే నాకు అంత పెద్దగా తెలీదు, మనం పెద్ద చదువుకోలేదు. రావచ్చండి, నూటికి ఎగ్జాంపుల్ 90% రావచ్చండి మాకు తెలిసిన మట్టుకైతే. మరి
అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవడానికి జనాలకి ఎలాంటి అభివృద్ధి చేశాడు, ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పేసి tdp నాయకులు అంటున్నారు. ఎలాంటి అభివృద్ధి చేశాడు?
tdp నాయకులకి వాళ్ళకేంటి, వాళ్ళ మాటలు మాట్లాడుకుంటారండి వాళ్ళు. వాళ్ళకి ఏముందండి, వాళ్ళకి ఏం తెలుస్తుందండి? ఇంటికి వచ్చి ఏంది ఏముంది ఏంటి అని అడిగిన వాళ్ళు ఏమి లేరండి.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నుంచి పోటీ చేస్తున్నారు కదా, గెలిచే అవకాశం ఏమైనా ఉందంటారా?
చేయను. గెలిచే అవకాశం అంటే చెప్పలేమండి. మరి మనకి
అంటే సొంత కుటుంబంలోనే విభేదాలు వచ్చినాయి. షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, మరి జగన్కి ఆపోజిట్ గా నిలుస్తాను అని చెప్పేసి అంటారు, దాని మీద ఎలా అనుకుంటున్నారు?
షర్మిల గారు నిలబడతారన్నారండి. ఆవిడ నిలబడితే ఆవిడకి ఉన్నది ఆవిడకి ఉంటే, జగన్ గారికి ఉన్నది జగన్ గారికి ఉంటుందండి.
అవకాశాలు ఉన్నాయా?
వాళ్ళు ఇంట్లో ఫ్యామిలీలు ఏమున్నా సరే జగన్ గారు మటుకు జనం కోసం చేస్తున్నారండి. ఏదైనా సరే మూడు పార్టీలు వస్తున్నాయండి.
మూడు పార్టీలు పొత్తులు వస్తున్నాయి కదా, దానివల్ల జగన్ గారికి ఏమన్నా వచ్చేది ఏముందంటారా?
దానివల్ల జగన్ గారికి అంటే మరి కొన్ని ఓట్లు చిల్లిగిపోతాయి, మ్యాక్సిమం రావచ్చండి జగన్ గారు.
ఇప్పుడు
సీఎం అయితే ఎవరు అనుకుంటున్నారు?
సీఎం గారు జగన్ అయితే గొడవ లేదండి, మంచిది.
ఇక్కడ చాలా బాగుందండి ఈ ప్రోగ్రాం. జగన్ గారికి గురించి చాలా చంద్రశేఖర రెడ్డి గారు మంచి ప్రోగ్రాం పెట్టారండి.
జగన్ పరిపాలన ఎలా ఉంది సార్?
జగన్ పరిపాలన బాగుంది కాబట్టి అండి జనం ఆయన ఎప్పుడు వస్తారా మళ్ళీ సీఎంగా చూద్దామని ఎదురు చూస్తున్నారండి. మే 13వ తారీఖు గురించి.
కాకినాడ అభివృద్ధి అయిందా సార్?
చాలా బాగా డెవలప్ చేయింది. కాకినాడే కాదండి, ప్రతి ఇల్లు కూడా డెవలప్ చేయిందండి. ప్రతి లేని బీద ప్రజలు కూడా ఇల్లు పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారండి.
మీకు ఏమైనా వచ్చినాయా?
అండి నాకైతే అన్నీ పెన్షన్ ఇస్తున్నారండి.
మీకు ఏమైనా వచ్చినాయా? ఓకే సార్. మూడు పార్టీలు కుమ్మయ్యకనే కదా, మూడు పార్టీలు పొత్తు కలుపుకొని వస్తున్నాయి కదా, ఎలా ఉండబోతుంది మరి సార్ రాజకీయం?
ఏముండదండి, మూడు గాల్లో ఎగిరిపోతాయండి.
ఓకే.
ఈ 175 స్థానాల్లో గాలిలో ఎగిరిపోతాయండి, పైకి కనిపించవండి. లాస్ట్ అండి ఇది.
ఇప్పుడు షర్మిల అన్న మళ్ళీ పోటీ చేస్తున్నారు, గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంత షర్మిల గారి గురించి మేము చెప్పకూడదు అనుకోండి, ఎందుకంటే chandrababu నాయుడు గుత్తజీలు జోలు పాడుతుంటారు కదండి. ఆయన షర్మిల గారిని రేవంత్ రెడ్డికి రికమెండేషన్ చేసి ఇక్కడ ఏఐసీసీ అధ్యక్షురాల కింద వేశారండి. ఆవిడది ఏమి ఉండదండి, ఆవిడ స్పీచే లేదండి, ఆవిడ భయపడుతుంది. మా టాకింగ్గా అర్థమవుతుంది. మొన్న వైజాగ్లో చూసాం, వైజాగ్ మీటింగ్లో.
మరి అన్ని పార్టీలు అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, రోడ్లు అట్లనే ఉన్నాయి.
ఏమండి
అన్ని పార్టీలు అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, రోడ్లు అన్ని బాగోలేదు అని చెప్తున్నారు కదా.
అభివృద్ధి చేయకపోతే జనం ఎందుకండి అంత రోడ్లు ఏంటండి? రోడ్లు ఎక్కడ పడితే అక్కడ రోడ్లు ఉన్నాయండి. ఎవరో చెప్తుంటారు tdp నాయకులు, జనసేన నాయకులను, వాళ్ళు రోడ్లు లేవు, సందులు లేవు, బోల్డ్ అప్పులు చేయించారు అని. ఎవ్వరూ ఏమీ చేయలేదండి, అన్నీ జరుగుతున్నాయి.
పార్టీలకు పబ్లిక్ రావట్లేరు, మొత్తం గ్రీన్ మ్యాట్ వేసి రికార్డ్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
ఏమండి
పార్టీలకు సభలకి పబ్లిక్ రావట్లేరు అంటున్నారు కదా, అన్ని గ్రీన్ మ్యాట్లు వేసి చేస్తున్నారు అంటున్నారు, దాని మీద ఏమంటారు మరి?
ఏమీ లేదండి, అంతా చాలా బాగుందండి, బ్రహ్మాండమైన జన స్పందన ఉందండి. నెక్స్ట్ ఏమో జగన్ గారే అండి.